Hey hi hello welcome back to our channel Poojitha Bhupal. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలి, సేఫ్గా ఉండాలని కోరుకుంటున్నా. సో అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినా అని చెప్పి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నా కదా, కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా ఒకే ఒకే రోజు టూ వీడియోస్ అలా అప్లోడ్ చేసేస్తున్నాను అనమాట. ఎందుకంటే హోమా బర్త్డే ఉంది. సో ఈ వీడియోస్ ఆ వీడియోస్ అన్నీ క్యాప్చర్ చేసి క్లమ్జీ అయిపోతాయి అన్నమాట. ఇప్పటికే నాకు పిచ్చి పడుతుంది, ఎన్ని వీడియోస్ ఉన్నాయో అన్నీ క్యాప్చర్ చేస్తా, కానీ నేను క్యాప్చర్ చేసే దాంట్లో ఒక ఫిఫ్టీ పర్సెంట్ అప్లోడ్ చేస్తున్నా, ఫిఫ్టీ పర్సెంట్ ఫోన్లో అలానే ఉండిపోతాయి అన్నమాట. మళ్ళీ కొన్ని డేస్ తర్వాత ఏమవుతుంది అంటే, సో ఎప్పుడు కదా ఇప్పుడు ఎందుకు అప్లోడ్ చేయడం అని చెప్పి డిలీట్ చేయడం ఇలా జరుగుతుంది. సో ఈసారి ఇంకటి నుంచి అలా చేయకూడదు ఇప్పటి నుండి అనుకొని ఇంకున్నవన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ ఎడిట్ చేసి అప్లోడ్ చేసేస్తున్నాను అనమాట. ఇంక ఇవాళ అయితే మేము తిరుపతికి స్టార్ట్ అవుతున్నాం. అమ్మ వాళ్ళ ఇంట్లో వచ్చి టెన్ డేస్ ఉన్నామన్నమాట. ఈ టెన్ డేస్ కూడా ఎలా గడిచిపోయాయి అస్సలు తెలియదు. అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటే నాకేంటి అంటే, సో టైంకి అమ్మ ఫుడ్ చేసి పెడుతుంది, పాపని మమ్మీ డాడీ ఇద్దరు క్యారీ చేసుకొని ఆడిస్తూ ఇలా ఉంటారనమాట. నాకు రెస్ట్ ఉన్నట్టు అనిపిస్తుంది. అలా అని తిరుపతిలో ఏదో నేను పెద్ద పని చేసేస్తున్నా రెస్ట్ లేదని కాదు. అక్కడ ఉంటే ఏంటంటే పాపని మోస్ట్ ఆఫ్ the time నేనే చూసుకోవాలి. భూపాల్కి బయట వర్క్స్ అలా ఉంటాయి కదా, ఇంక ఇంట్లో వంట చేసుకొని పాపని పట్టుకొని ఉండాలంటే కొంచెం కష్టమే అనిపిస్తుంది. సో అది పేరెంట్స్కి తెలుస్తుంది అనమాట. New born babies up to three years వరకు పిల్లలతో కొంచెం కష్టంగానే ఉంటుంది. ఎవరైనా ఇంట్లో ఉంటే బాగుండ్రా బాబు అన్నట్టు అనిపిస్తుంది అనమాట. నాకు కొంచెం కష్టం అనిపించినప్పుడు నేను అమ్మ వాళ్ళ ఇంటికి లేదా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతూ ఉంటాను. సో మీరు చూస్తూనే ఉంటారు కదా, టెన్ డేస్కి ఒకసారి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చా లేదంటే అక్క వాళ్ళ ఇంటికి వచ్చా అని బ్లాగ్స్ అయితే అప్లోడ్ చేస్తున్నా కదా. నాకు కష్టమైపోయింది, నాకు కొంచెం రెస్ట్ కావాలి అన్నప్పుడు అక్క వాళ్ళ ఇంటికి లేదా అమ్మ వాళ్ళ ఇంటికి ఈ టూ ప్లేసెస్కి అయితే వెళ్తూ ఉంటాను అనమాట. ఇంకా భూపాల్ అయితే రెడీ అయిపోయారు, ఇంకా నేను రెడీ అవుతున్నాను, హోమా కూడా రెడీ అయిపోయింది. సో ఇంకా స్టార్ట్ అవ్వడమే అనమాట. నేను తిరుపతి నుండి ఊరికి రావాలన్నా లగేజ్ అంతా నేను సర్దాలి, లాస్ట్లో నేను రెడీ అవ్వాలి. ఇక్కడ కూడా అంతే. ఇక్కడైతే ఇంకా లగేజ్ మాకు మామూలుగా ఉండదు. ఎప్పుడు ఇక్కడికి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినా సో డిక్కీ ఫుల్ లగేజ్ తీసుకెళ్తామన్నమాట. సో ఏంటి అంటే ఇంక అన్నీ కూడా లైక్ ఇంట్లో కావాల్సిన థింగ్సే అనమాట, గ్రాసరీ ఐటమ్స్ ఇలా కొన్ని కొన్ని ఇలా తీసుకెళ్తూ ఉంటాను. ఇంకా అవన్నీ ప్యాక్ చేయాలి. మళ్ళీ తిరుపతికి వెళ్ళాక అవన్నీ మళ్ళీ అన్ప్యాక్ చేసి సర్దుకోవాలి, పెద్ద పని అయిపోతుంది. అప్పుడు అనిపిస్తుంది ఎందుకురా స్వామి ఊర్లోకి వెళ్ళడం, గమ్మున ఒక ప్లేస్లో ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది అనమాట. సో ఇంకా ఎగ్స్ ఇవి నాటుకోడి గుడ్లు హోమా కోసం అయితే ప్యాక్ చేసుకుంటున్నా. అన్నీ ప్యాక్ చేసేసాను, ఇవి మర్చిపోయాను అనమాట. అమ్మ గుర్తు చేశారు ఎగ్స్ పెట్టుకునేసావా లేదా అని. ఇంకా ఫైనల్గా అవి పెట్టేసుకుంటున్నా. ఇంకా రెడీ అయిపోయి కూర్చున్నాము. ఇంకా మా బాబాయ్ వస్తే మాట్లాడుతూ ఉన్నామన్నమాట. ఇంకా మా నాన్న చూడండి, సో పాప టెన్ డేస్ ఉండింది కదా, అక్కడికి వెళ్ళాక ఏమైనా డల్ అవుతుందేమో అని చెప్తున్నారు. అండ్ మేము కూడా పాప ఎన్ని రోజులు ఇంట్లో ఇలా తిరుగుతూ ఉండి ఒకసారిగా వెళ్ళిపోతే మాకు కూడా కొంచెం బా బాధ లైక్ మిస్ అయిన ఫీలింగ్ అయితే వస్తుంది అని చెప్తున్నారనమాట మా నాన్న. ఇంకా అమ్మ అయితే కుంకుమ పెట్టారు. ఎప్పుడు నేను అమ్మ వాళ్ళ ఇంటి నుండి తిరుపతికి వెళ్తుంటే కన్ఫామ్గా ఇలా కుంకుమ బొట్టు పెడతారనమాట. సో మ్యారేజ్ అయినప్పటి నుండి ఎప్పుడు కానీ అమ్మ మిస్ అవ్వలేదు. ఇప్పటి నుండి నాతో పాటు హోమాకు కూడా పెట్టడం స్టార్ట్ చేశారనమాట. సో బిఫోర్ మ్యారేజ్ ఇవన్నీ పెద్ద అనిపించదు, ఆఫ్టర్ మ్యారేజ్ అనిపిస్తుంది అనిపిస్తుంది అనమాట. ఇలా బొట్టు పెట్టించుకోవడం కూడా ఒక వాల్యుబుల్ మూమెంట్ అనిపిస్తుంది. ఆ చిన్న చిన్న మూమెంట్స్ చాలా హ్యాపీనెస్ ఉంటుంది అనమాట. సో నా ప్రజెంట్ ఫీలింగ్ అదే. ఇంకా తిరుపతికి అయితే వచ్చేసాం. సో మేము స్టార్ట్ అయినప్పటి నుండి వర్షం పడుతూనే ఉందన్నమాట. హెవీ రెయిన్ కాదు, లైక్ తడుస్తూ తుంపర చిన్న చిన్న చినుకులు అలా పడుతూనే ఉన్నాయన్నమాట. తిరుపతి వరకు ఇలానే ఉండింది. ఈ వర్షంలోనే ఇంటికైతే చేరుకునేసాం. ఇంకా దారిలోనే ఇంకా టిఫిన్ కూడా తినేసామన్నమాట. మళ్ళీ ఇంటికి వెళ్ళి కుక్ చేయడం అంటే కష్టమైపోతుంది. ఇప్పుడు నాకు ఈ లగేజ్ అంతా సర్దాలంటే కూడా అస్సలు ఓపిక లేదనమాట. సో ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టాల్సినవి పాడైపోతాయి నన్ను ఉంటాయి కదా, సో అవి మాత్రం పెట్టి మిగిలినవి పొద్దున్నే చూసుకుందామని చెప్పి ఇంకా చూస్తున్నాను అనమాట ఏ ఫ్రిడ్జ్లో పెట్టాలి అని. ఇంకా మా హోమా చూడండి ఆడుకుంటుంది లగేజ్తో అంతా కూడా. ఇవన్నీ ఏంటంటే మ్యాంగోస్, పప్పాయ, బెల్లం. బెల్లం ఏంటంటే ఆర్గానిక్ బెల్లం అనమాట, జాంగిరి. సో ఆర్గానిక్ అంటే కలర్ కోసం ఏవేవో మిక్స్ చేస్తారు, అలా ఏం మిక్స్ చేయకుండా ఆర్గానిక్ది అమ్మ పంపించారనమాట నాకు అండ్ అక్కకు కూడా. సో అక్కకు కూడా నేనే తీసుకువచ్చేసాను, అక్క వాళ్ళ ఇంటికి ఈసారి వెళ్ళినప్పుడు తీసుకెళ్దామని. ఇంకా అవి పాలు అండ్ ఇంకొక వన్ లీటర్ బాటిల్లో ఏంటంటే ఉలవచారు అనమాట, నాకు చాలా ఇష్టం. సో అమ్మ దగ్గర చేయించి తీసుకువచ్చాను. ఒక టూ డేస్ అలా తింటే చాలా టేస్టీగా ఉంటుంది అని చెప్పి ఇంకా పాడైపోతాయి కదా అని ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను అనమాట. సో లగేజ్ మొత్తం అయితే సర్దట్లేదు, ఏవైతే పాడైపోతాయో అవి మాత్రం సర్ది మిగిలినవి నెక్స్ట్ డే చూసుకుందాం అన్నట్టు అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా సర్దేస్తున్నా. సో గైస్ ఇదండి ఇవాళ మా ట్రావెల్ బ్లాగ్ అంతా కూడాను. ఇంకా ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then take care, bye bye.